హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. Welcome back to my channel home is heaven and passion. నేను మీ సుధా. సో ఫ్రెండ్స్, ఈరోజు అయితే ఒక రొటీన్ బ్లాగ్ని మీతో షేర్ చేసేస్తున్నాను. బ్లాగ్ చివరి వరకు చూడండి. నచ్చినట్లయితే please like, share and comment చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఈరోజు ఎర్లీ మార్నింగ్ లేచి ఇల్లంతా కూడా శుభ్రం చేసేసుకుని చక్కగా పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నానండి. ఇంకా సుబ్రహ్మణ్య స్వామి గుడికి అయితే వెళ్ళాలన్నమాట. ఇంకా అభిషేకం అయితే చేస్తానని చెప్పేసి అనుకున్నాను అనమాట మూడు వారాలు. సో ఇదైతే సెకండ్ వారం అనమాట. అందు గురించి ఇంకా ఇక్కడ ఇంట్లో అయితే ముందుగా పూజ అయితే కంప్లీట్ చేసేసుకుంటున్నాను. ఇంకా పూజ చేసుకునే రోజైతే ప్రతి పని చాలా ఇష్టంగా శ్రద్ధగా చేసుకుంటూ ఉంటానండి. పూలు అలంకరించడం నుంచి దీపారాధన ఇలా ప్రతి పని కూడా చాలా భక్తితో శ్రద్ధగా ప్రతిదీ కూడా పూజ అంతా ఓర్పుతో చేయడానికి ఇష్టపడుతూ ఉంటాను అనమాట. ఇంక ఇదంతా కూడా నా పద్ధతేనండి. నాకు అమ్మ అత్తగారు చెప్పింది అనమాట, నాకు అలవాటు అనమాట. ఇంకా ఇలాగే మొత్తం దీపదూపాలతో ఇంకా పువ్వులతో ఈరోజు పూజ గది అయితే మొత్తం కాంతితో మంచి గుడ్ వైబ్స్తో నిండిపోయిందండి. ఇలా అన్నీ కూడా మర్చిపోయి చక్కగా భగవంతుడి దగ్గర కూర్చుని కాసేపు అలా సేవలు చేసుకుంటూ ఉంటే చాలా ప్రశాంతంగా ఉంటుందన్నమాట, రిలాక్స్డ్గా. ఇంకా గుడికైతే వెళ్ళిపోయామండి. ఈరోజు అభిషేకం కూడా పూర్తి అయిపోయిందనమాట. దేవుడిని అయితే మీకు చూపించాను కదా. ఇంకా నెక్స్ట్ అయితే అటు నుంచి అటు అక్కడ ఎదురుకుండానే రెస్టారెంట్ ఉంటే ఇంకా మా వారు నేననమాట. మా పాప అయితే రాలేదు. సో ఇంక ఇద్దరు కలిసి ఇంకా అక్కడ టిఫిన్ చేసేసి ఇంట్లో మా పాప ఉందనమాట, తనకు టిఫిన్ అయితే తీసుకొచ్చేసాం అనమాట. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత ఓ పక్క వంట అయితే పెట్టేసుకున్నానండి స్టవ్ మీద. ఇంకో పక్క నుంచి ఇక్కడ బెడ్షీట్స్ ఇవన్నీ కూడా మార్చేసుకుంటున్నాను అనమాట. ఇంకా టీవీలో నాకు నచ్చిన ఒక ప్రోగ్రామ్ అయితే పెట్టేసుకుంటాను ఇటువంటి వర్క్స్ అన్నీ చేసుకునేటప్పుడు కూడా తప్పకుండా. సో ఇంకా ఇక్కడైతే అన్ని బెడ్షీట్లు ఇంట్లో అన్నీ కూడా మంచం మీదవి, ఇంకా దివాన్ కాట మీదవి ఇవన్నీ కూడా మార్చుకుని వచ్చేస్తున్నాను అనమాట. ఇంకా మన కంఫర్ట్ జోన్ అంటే మన ఇల్లే కదండి. కాబట్టి దీన్ని నీట్గా పీస్ఫుల్గా ఉంచినప్పుడు కదా నాకైతే చాలా ఫీల్ బెటర్గా ఉండి మైండ్ కూడా చాలా రిలాక్స్డ్గా ఉంటుందన్నమాట. ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదా, ఉదయం నుంచి నేను చేసుకున్న పని ప్రతి పని కూడా ఎంతో నచ్చి చేసుకున్న పని అనమాట. సో ఎక్కడ చేసుకునే పనులు అక్కడ చేసుకుంటే, ఎక్కడ సామాన్లు అక్కడ సర్దుకుంటూ ఉంటే చాలా హ్యాపీగా, ఇంకా టెన్షన్ లేకుండా ఏ ఇబ్బంది ఉండదు కూడా. నాకు కూడా ఎప్పటి నుంచో ఇదే అలవాటు అయిపోయిందనమాట. ఇంకా ఈ ఎండలకైతే ఇంట్లో పనులు అస్సలు మేనేజ్ చేయడం చాలా కష్టంగా ఉంటుంది కదండి. ఇంకా ఇప్పుడు పిల్లలైతే ఇంట్లో పక్కన ఇంట్లోనే ఉంటున్నారు కాబట్టి ఇంకా పనులు అటు ఇటు అవుతూ ఉంటున్నాయన్నమాట. ఇంకా ఓ పక్క నుంచి వంట అయితే అయిపోతూ వచ్చింది. ఇంక బెడ్షీట్లు ఇలా మార్చుకుని వచ్చేసిన తర్వాత ఇల్లంతా కూడా నయా లుక్తో మెరిసిపోతూ ఉంటుంది కదండి. చక్కగా బెడ్షీట్స్ మార్చితే చాలా ఒక ఫ్రెష్ లుక్, పాజిటివ్ వైబ్స్ అనేవి ఇంట్లోకి వచ్చినట్టు అనిపిస్తూ ఉంటాయన్నమాట. ఇంకా అలాగే ఇక్కడ బట్టలు ఉన్నాయి కదండి, ఇవన్నీ కూడా ఉతికిన బట్టలు, అట్లాగే మొత్తం బెడ్షీట్లు దుప్పట్లు ఇవన్నీ కూడా ముందు రోజు ఉతికేసినవి అనమాట. ఇవన్నీ కూడా ఇక్కడ ప్రాపర్గా మడతెట్టేసి పెట్టేసుకుంటున్నాను అనమాట. ఒకసారి బట్టలు మన ఇంట్లో ఉతికి ఆరబెట్టేంత వరకు కూడా చాలా ఎక్కువ బట్టల కింద కనిపిస్తూ ఉంటాయి కదండి. ఇంకా ఫోల్డ్ చేసిన తర్వాత బట్టలు అయితే అస్సలు కనిపించవు, ఇన్నే బట్టలు మనం ఉతికిన బట్టలు అని చెప్పేసి అనిపిస్తూ ఉంటుంది. ఇంక చూస్తున్నారు కదా, అన్నీ కూడా చక్కగా ఫోల్డ్ చేసుకుంటానండి. లైన్ టు లైన్ కూడా ఎక్కడ ఎటువంటి మడతలు లేకుండా అన్నీ కూడా ఎటు ఇస్త్రీ బట్టల్లా ఫోల్డ్ చేస్తూ ఉంటాను అనమాట నేను. నాకు ఫోల్డింగ్లో అయితే పక్కాగా ఉండాలి. ఏదైనా సరే షెల్ఫ్లో ఇలా పెట్టుకుంటే ఎన్ని బట్టలైనా సరే లోపల పెట్టేసుకోవచ్చు అనమాట. అలా ఉంటుంది నేను ఫోల్డ్ చేసుకునే బట్టల పద్ధతి అయితే. నెక్స్ట్ ఇలా ఫ్రెష్ అప్ అయితే అయిపోయానండి. ఇంట్లో పనులన్నీ అయిపోయిన తర్వాత బయటకు వెళ్ళే పని అయితే ఉందండి. షాపింగ్ వెళ్ళాలన్నమాట.
ఇంకా మ్యాచింగ్స్ ఇవన్నీ ఉన్నాయన్నమాట, అవన్నీ తీసుకోవాలి. ఇంకా మా పాపని రమ్మంటే బయట ఎండగా ఉంది కదా, ఇంకా తనైతే రానందన్నమాట. అందు గురించి నేను ఇంకా ఇక్కడ తనని జాగ్రత్తగా లోపల పెట్టేసి ఇంక ఇట్లా లాక్ అది వేసేసుకుంటానండి. లాక్ అది వేసుకుని నా దగ్గర పెట్టేసుకుని ఒక సెట్ నా దగ్గర ఉంటాయి, ఒక సెట్ తన దగ్గర ఉంటాయి అనమాట. ఇంకా తన ఇంట్లో పెట్టేసి ఇప్పుడు బయటకైతే బయలుదేరిపోయాను. మా వారు డ్యూటీకి వెళ్ళారనమాట. ఇంకా నేను ఒకదాన్ని సోలోగా ఇక్కడ street shopping అయితే వెళ్ళిపోతున్నాను అనమాట. ఇంకా మా ఇంటి దగ్గర నుంచి ఇంకా రోడ్డుపై ఆటో ఎక్కేంత వరకు కాసంత నడకైతే నడవాలంటే తప్పదనమాట. ఇంకా చేతిలో బండి కూడా లేదు, మా వారు తీసుకువెళ్ళారనమాట. అందు గురించి ఎట్లా నడిచి వెళ్ళాల్సిన పని అయితే వచ్చింది. ఇంకా దారిలో చెట్లన్నీ పచ్చగా కనిపిస్తున్నాయి అనమాట. అవన్నీ కూడా క్యాప్చర్ చేస్తున్నాను, భలే అందంగా కనిపిస్తున్నాయని చెప్పేసి. ఇక్కడ వచ్చేసి పంపర పనస చెట్టు అండి. మీలో ఎంతమందికి తెలిసి పంపర పనసకాయ నాకైతే చాలా ఇష్టం అనమాట. ఇంకా ఇక్కడైతే కాయలు ఉన్న చెట్టు నుండి అవన్నీ మీకు చూపించేస్తున్నాను అనమాట. ఇంకా దారిలో మిషన్ కుడుతూ ఉంటారనమాట. ఆంటీ దగ్గర కొన్ని ఆల్ట్రేషన్ బట్టలు ఇవ్వాల్సినవి ఉంటే అవి కూడా ఇచ్చేసాను. ఇంకా ఇచ్చేసి ఇంకా మళ్ళీ బయలుదేరిపోయాను అనమాట. చక్కగా మిషన్ కొనుక్కుంటే ఎటువంటి ఇబ్బందులు ఏమి ఉండవండి. కానీ చిన్న చిన్న వర్క్స్కి పెద్ద మిషన్ కొనుక్కొని ఇంట్లో పెట్టుకోవాల్సిన అవసరం ఉందని చెప్పేసి ఆలోచించి ఇంకా ఎట్లా అనమాట, ఆంటీ ఉంటే తనకి ఇచ్చేస్తూ ఉంటాను అప్పుడప్పుడు కొన్ని కొన్ని బట్టలు చొప్పున. ఇంక ఇక్కడైతే ఆటోలో స్టార్ట్ అయిపోయానండి. ఇంకా బయట ఎండలో చూస్తే బాబోయ్ అనిపించేస్తుంది కదండి బయటికి రావాలంటే. ఇంకా ఒక్క టూ మంత్స్ ఉపయోగపడితే ఈ ఎండల నుంచి అయితే బయటపడిపోవచ్చు అనమాట. ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదా, మెయిన్ రోడ్కి అయితే వచ్చేసాను. ఇంకా లెవెన్ థర్టీ ఆ టైంకి అయితే వచ్చానండి నేను. కరెక్ట్గా ఈ టైంకి అయితే షాప్స్ అన్నీ కూడా ఓపెన్ చేసేస్తూ ఉంటారు ఇట్లా మొత్తం చిన్న పెద్ద షాప్స్ అన్నీ కూడాను. ఇంకా ఏ పని చేసుకున్నా సరే ఒక ప్లానింగ్ అయితే ఒక టైమింగ్ ఇవన్నీ చూసుకుంటూ చేసుకుంటూ వచ్చేస్తుంటాను అనమాట. ఇంకా లెవెన్ థర్టీకి వచ్చానంటే వన్ థర్టీకి అట్లా నా వర్క్స్ అన్నీ పూర్తి అయిపోవాలన్నమాట. ఇంకా వన్ థర్టీకి మా వారు వచ్చేస్తానన్నారు. ఇంకా అక్కడి నుంచి నన్ను పికప్ చేసుకుని ఇంటికి తీసుకెళ్ళిపోతారనమాట. ఇంకా రాజమండ్రి మెయిన్ రోడ్లోకి వచ్చిన తర్వాత మా రాజమండ్రి ఫేమస్ రోజ్ మిల్క్ అయితే తాగకుండా వెళ్ళకూడదు కదా, అందు గురించి అనమాట. ఇక్కడ మంచి ఎండగా అయితే ఉంది. ఇక్కడ చల్ల చల్లగా రోజ్ మిల్క్ అయితే తాగేసిన తర్వాత ఇక్కడ ఇంకా బయలుదేరిపోయాం అనమాట మా వారు నేను కూడా. ఇదంతా రాజమండ్రి మెయిన్ రోడేనండి మొత్తం అంతా కూడా. కోటగుమ్మం సెంటర్ అనమాట ఇదంతా కూడా. ఇంకా బయటకు వచ్చామంటే ఒకసారి మొత్తం అన్ని వైపులా ఒక లుక్ అయితే వేయాలి కదా, అందు గురించి అనమాట. ఇవన్నీ కూడా ఒకసారి మా వారు వచ్చే లోపల చిన్న చిన్న షాపింగ్ ఇవన్నీ కూడా చేసుకున్నాను అనమాట ప్రశాంతంగా. ఇంకా తెలిసిందే కదా, మన మగవాళ్ళు కూడా ఉంటే ఏ పని కూడా అవ్వదనమాట. అంతా టెన్షన్ టెన్షన్ పరుగు పరుగు మీద వచ్చేయాలి. అందు గురించి అనమాట నేను టైం ఇట్లా లెవెన్ థర్టీకి వచ్చాను. ప్రశాంతంగా నాకు కావాల్సినవన్నీ కూడా చూసుకుంటూ షాపింగ్ చేసుకుంటూ వచ్చాను అనమాట. ఈ లోపల నాకు నచ్చినవి ఏమైనా ఉంటే ఇంకా బడ్జెట్ అయితే చూసుకుంటూ ఉంటాను అనమాట. ఆ బడ్జెట్ లోపల ఉంటే కనుక తీసుకుంటూ ఉంటాను నాకు నచ్చినవి ఏమైనా సామాన్లు ఉంటే, లేదంటే చక్కగా చూసుకుని వచ్చేస్తాను అనమాట. ఇంకా దారిలో ఇక్కడ మొక్కలు కట్టడానికి అయితే ఒక బైండింగ్ వైర్ కావాల్సి వచ్చి ఇంకా ఇక్కడ అయితే ఆగాను అనమాట. ఆ బైండింగ్ వైర్ కూడా తీసుకుని వచ్చేసాం. ఇంకా ఇంకా రాజమండ్రి అంటే చెప్పేది ఏముందండి, షాపింగ్ అయితే ప్రత్యేకంగా పేరైతే ఉంది కదా అందరికీ. కోటగుమ్మం ఒకటి, తోట తోట అనమాట. ఈ రెండు మంచి పేరు అనమాట షాపింగ్కి అయితేనే. ఓపిక ఉండాలి కానీ సందు బొందుల్లో కూడా హ్యాపీగా తిరిగొచ్చు అనమాట. బోల్డ్ అండ్ షాప్స్ అయితే ఉంటాయండి. ఇంకా మనకి అలుపు వచ్చేంత వరకు విసుగులేనంత వరకు షాపింగ్ చేసేయడమేనమాట.
ఇంకా షాపింగ్ ప్రియులకైతే ఇది బాగా నచ్చుతుంది రాజమండ్రి అయితే. ఇంకా ఇలా మెయిన్ రోడ్ నుంచి వచ్చిన తర్వాత మంచిగా లంచ్ అయితే చేసేసానండి. కాస్తంత రెస్ట్ తీసుకున్న తర్వాత మీకు ఇప్పుడు ఇవన్నీ కూడా ఎప్పుడప్పుడు చూపిందామని వెయిట్ చేస్తాను. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవేనమాట ఈ మ్యాచింగ్స్కి అయితే నేను మెయిన్ రోడ్ అయితే వెళ్ళొచ్చాను. ఇంకా ఏమేమి చేశాను షాపింగ్ ఇవన్నీ ఒకదాని తర్వాత చూపించేస్తాను. ఇది వచ్చి నేను మీషోలో తీసుకున్నానండి. చూస్తున్నారు కదా, టిష్యూ సారీ అనమాట. గ్రీన్ కలర్ బార్డర్, పెద్ద బార్డర్ వస్తుంది. ఇప్పుడు ఈ గ్రీన్ కలర్ బార్డర్కి తగ్గట్టుగా నేను వర్క్ బ్లౌజ్ అయితే తీసుకున్నాను అనమాట. ఇంకా ఇప్పుడు రెడీమేడ్ బ్లౌజెస్ కూడా మనకు బయట దొరుకుతున్నాయి కదండి, అందు గురించి ట్రై చేశాను అనమాట. ఇంకా ఆ కలర్ కాంబినేషన్లో అయితే నాకు ఈ గ్రీన్ కలర్లో రకరకాల షేడ్స్ అయితే ఉంటూ ఉంటాయి కాబట్టి ఈ షేడ్లో నాకు మ్యాచింగ్ బ్లౌజ్ అయితే దొరకలేదు. సో ఇట్లా వర్క్ చేస్తుంది ఇప్పుడు ఇవన్నీ కూడా క్లాస్ అయితే మనకు బయట బయట ఇప్పుడిప్పుడే దొరుకుతూ వస్తున్నాయండి మాకు మెయిన్ రోడ్లో అయితే, అందు గురించి అనమాట. ఇంకా ఈ షాప్ నేను ఇన్స్టాగ్రామ్లో చూశాను. ఇక్కడైతే అన్ని రకాల జర్మన్ సిల్వర్ ఐటమ్స్ అని కానీ, లేదంటే జ్యువెలరీ ఐటమ్స్ కానీ, ఇట్లా ఇన్స్టాగ్రామ్ పేజెస్ ఉంటాయి కదా, ఆ టైప్లో షాప్ అనమాట. రాజమండ్రిలో కొత్తగా పెట్టారు. ఇంకా అందులో అనమాట ఇవన్నీ కూడా మొత్తం రెడీమేడ్ బ్లౌజెస్ ఉన్నాయి, ఇలా వర్క్ బ్లౌజెస్ కూడా ఉన్నాయి. ఇందులో నాకు ఈ షేడ్ అయితే వర్క్ బ్లౌజెస్ ఈ విధంగా అయితే దొరికిందనమాట. ఇంకా సేమ్ యాస్టీజ్ మనం వర్క్ ఎట్లా చేయించుకుంటే ఉందో సేమ్ అలాగే ఉందనమాట. అదే కలర్ కాంబినేషన్లో కూడా దొరికింది. ఇంకా చేతులకి ఈ విధంగా వస్తుందండి. ఇంకా మెడక వెనకాల ఎట్లా వస్తుందనమాట. ఇది ఇదైతే ఈ విధంగా ఉంది, బాగుంది, పర్వాలేదు కుట్టించుకుంటే అని చెప్పేసి అదైతే తీసేసుకున్నాను. ఇంకా నెక్స్ట్ ఇది కూడా మీషోలోనే తీసుకున్నానండి. ఇది వచ్చేసి మామూలు మామూలు సిల్క్ షేర్ అని అనమాట. ఇది వచ్చి ఆరెంజ్ కాంబినేషన్లో వస్తుంది. ఇక్కడ ఆరెంజ్ కలర్ కాంబినేషన్లో ఇప్పుడు బ్లౌజ్ కావాలని చెప్పేసి ఇంకా దాన్ని కూడా తీసుకున్నాను. సీక్వెన్స్ వర్క్లో వచ్చిందనమాట బ్లౌజ్ అయితేను. శారీ అయితే చూస్తున్నారు కదా, చిన్న ఈ విధంగా వస్తుందనమాట. దానికంతా కూడా డిజైన్ అదంతా కూడాను చిన్న గోల్డ్ కలర్ టింట్ అనేది వచ్చిందనమాట. దాని తగ్గట్టుగా వాటికైతే లైన్స్ ఉన్నాయి కదండి, అదేవిధంగా ఇక్కడ సీక్వెన్స్లో నేను ఇట్లా బాక్సుల టైప్లో లైన్స్లోనే తీసుకున్నాను అనమాట. జాకె ఇట్లాగా బ్లౌజ్ పీస్ వచ్చేసి ఇది వచ్చి మనకి బ్లౌజ్ పీస్ వచ్చి నెట్ టైప్లోనే వచ్చిందిలేండి. దానికైతే నేను లోపల లైనింగ్ కూడా తీసేసుకున్నాను అనమాట. చూసారు కదా, బాగా నప్పింది కదా ఇవి రెండు కూడాని. ఇంకా నేను ప్రతీది కూడా చాలా కేర్ఫుల్గా తీసుకుంటున్నానండి, నప్పేలాగే చూసుకుంటాను అనమాట. నచ్చకపోతే ఇంక వాడడం అయితే మానేస్తాను, అంతేగాని ఇంకా ఏదో విధంగా వేసుకోవడానికి అడ్జస్ట్ అవ్వడానికి మాత్రం అసలు చూడను. ఇంకా street shopping అంటే చెప్పాను కదా, ఇవన్నీ చిన్న చిన్నవి ఇవన్నీ కూడా చూసుకొచ్చాను అనమాట నేను. ఇవన్నీ కూడా ఇయర్ రింగ్స్ మీకు ఒకటిసారి దగ్గర నుంచి చూపిస్తాను ఇట్లా, తర్వాత కింద పెట్టి కూడా ఒకసారి ఇంకా నీట్గా ఉండేలా చూపించడానికి ట్రై చేస్తూ ఉంటాను నేను. ఇక్కడ మూడు రకాల ఇయర్ రింగ్స్ అయితే తీసుకున్నాను అనమాట మా పాపకైతే నేను. నెక్స్ట్ వచ్చేసి ఇంకా స్టిక్కర్స్, ఇంకా స్టిక్కర్స్ అయితే మనకు ఉండాల్సిందే కదా. నాకైతే మ్యాచింగ్ స్టిక్కర్స్ ఉండాలంటే కంపల్సరీ పక్కాగా బయటకు వెళ్ళానంటే నేను ఇలా మా పాపకి నాకు కూడా మ్యాచ్ అయ్యేవన్నీ కూడా తీసుకున్నాను అనమాట. ఇంకా ఒక నెయిల్ పాలిష్ కూడా తీసుకున్నాను ఈ కలర్ అయితేనే. ఇది వచ్చేసి డాజ్లర్ కంపెనీ అనమాట, సిమెంట్ కలర్లో వచ్చింది. ఇంకా నెక్స్ట్ అయితే ఇక్కడ నాకు నవ్వు వస్తుంది ఏంటంటే ఒక సవరం అయితే తీసుకున్నానండి. నా హెయిర్ అయితే కాస్తంత షార్ట్ అనమాట. ఇంకా ఫంక్షన్కి అదే వెళ్ళేటప్పుడు ఇంకా బాగుంటుంది చెప్పేసి అని చెప్పేసి ఇది చిన్న షార్ట్లో ఇక్కడ సవరం అయితే తీసుకున్నాను. ఇంకా మీలో ఎంతమందికి ఇట్లా నవ్వు వచ్చింది చెప్పండి చూసిన తర్వాత. ఇంకా మీకు చూపిస్తుంటే నాకు కూడా కాస్తంత నవ్వు కాస్తంత సిగ్గుగా ఉందనమాట. కానీ చూపించాలి కదా, ఇది ఒక సరదా అనమాట. మనం ఏం కొనుక్కున్నా అందరికి చూపిస్తేనే కదా మనకు కాస్తంత సాటిస్ఫాక్షన్గా ఉంటుంది ఆడవాళ్ళకైతేనే. ఇవన్నీ మీకు ఎంత చూపించేసిన తర్వాత నా హ్యాపీ అనమాట. ఇంక ఇప్పుడు మీకు దగ్గర నుంచి అయితే చూపించేస్తాను చూడండి. స్టిక్కర్స్ అన్నీ కూడా ఈ విధంగా ఉన్నాయన్నమాట. ప్రతిదీ కూడా కలర్ కాంబినేషన్లోనే తెచ్చుకుంటాను, అన్ని కలర్స్ ఉండేలాగా, అలాగే వెరైటీగా ఉండాలన్నమాట. నాకు ఇట్లా ఉంటేనే ఇష్టపడుతుంటాను. ఈ కలర్ ఇవన్నీ కూడా స్టిక్కర్స్ నాకు ఒక టూ ఇయర్స్ వన్ ఇయర్ వరకు వచ్చేస్తాయండి. మళ్ళీ నేను షాపింగ్లో మళ్ళీ వీటి కోసం అయితే వెతకను అనమాట. ఒక టూ ఇయర్స్ పక్కాగా వచ్చేస్తాయి. మళ్ళీ మళ్ళీ షాపింగ్ అయితే చేయను అనమాట. ఒకసారి నా దగ్గర పెట్టుకున్నానంటే స్టిక్కర్స్ ఇవన్నీ కూడాను, అందు గురించి ఒకసారి ఇన్ని స్టిక్కర్స్ అయితే తీసేసుకుంటాను నేను. నా దగ్గర ఒకసారి ఇవన్నీ కూడా కవర్స్ తీసేసి లోపల ఇవన్నీ కూడా ఒక చోట పెట్టేసుకుంటాను అనమాట. మీకు చూపిస్తాను నేను ఈ విధంగా వీటిని ఇంకోసారి ఎట్లా స్టోర్ చేసుకోవాలి ఇవన్నీ కూడా చూస్తున్నారు కదా. ఇవన్నమాట ఇయర్ రింగ్స్ అయితే నేను దగ్గర నుంచి చూపించేశాను కదా. ఇంకా రాజమండ్రి street shopping అయితే చాలా బాగుంటుందండి. ఏ ఫంక్షన్ వచ్చినా సరే ఇక్కడ మనకు కాళ్ళు నొప్పులు వచ్చేంత వరకు కూడా షాపింగ్ చేసేసుకోవచ్చు అనమాట. చేతిలో డబ్బులు ఉండాలే కానీ ఎవరు కూడా మనల్ని ఆపరనమాట. అంత బాగా హ్యాపీగా షాపింగ్ అయితే చేసేయచ్చు. రాజమండ్రి హోల్సేల్ షాప్స్కి అయితే బాగా పేరండి. ఇంటి దగ్గర షాప్స్ పెట్టుకునే వాళ్ళందరూ కూడా ఇక్కడ నుంచి తీసుకువెళ్తూ ఉంటారనమాట. రాజమండ్రి గోదావరి ఎంత ఫేమస్, బట్టలు కూడా అలాగనమాట పెట్టింది పేరు. ఏ టు జెడ్ ఎవ్రీథింగ్ ఇక్కడ అన్నీ కూడా మనకి కావాల్సినవి దొరుకుతూ ఉంటాయండి. సో ఇదేనమాట నా street shopping. మీ అందరికీ నచ్చింది అనుకుంటాను. నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చండి. మళ్ళీ మంచి వ్లాగ్తో కలుస్తాను. అప్పటి వరకు బాయ్ ఫ్రెండ్స్, ఓకేనా.